So hi friends, ఇప్పుడైతే మీరైతే చూస్తున్నారు కదా, సో మినీ మైక్రో ఓవెన్. So ఇది వచ్చేసి మనకి ఎంత అంటే జస్ట్ ఒక చూడండి, మన చెయ్యి పెడితే ఇట్లా చెయ్యికి అందుతుంది. సో ఇదైతే రివ్యూ అయితే చూపిస్తా చూడండి. సో ఇదైతే మనం అయితే దుబాయ్ నుంచి అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఇక్కడ వార్నింగ్ అయితే ఇచ్చేసిండు. సో హీట్, సో ఇందులో వచ్చేసి ఒకటి మనకు చిన్నది చికెన్కు సంబంధించిన ఏదైనా డ్రిల్లింగ్స్ ఉన్నది. ఇది ఒకటి వచ్చేసి ఆమ్లెట్, ఇంకా శాండ్విచ్ లాంటివి ఏమన్నా రెడీ చేసుకున్నందుకు ఒక చిన్న ప్లేట్ అయితే ఇచ్చేసిండు. సో ఇదైతే ఇందులో అయితే పెట్టేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే ఇక్కడ పైన అయినా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇట్లా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే మనకైతే ఓవర్ హీట్ అయితే అయిపోయిన తర్వాత అయితే మనకి ఇక్కడైతే ఒక టైమర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకైతే చిన్న శబ్దం అయితే వస్తుంది. సో ఇదైతే అది టైమింగ్ అయితే మనకు 15 మినిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. 15 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక బెల్ వస్తుంది, చూసిరు కదా, ఒక బెల్ వస్తుంది. ఇక్కడ మనకు ఓవర్ హీట్ మొత్తానికి 250 అయితే ఓవర్ హీటింగ్ అయితే ఉంటుంది. సో హీట్ ఎంత హీట్లో కావాలి మనకు, 150లో కావాలా, 100లో కావాలా, ఎంతలో కావాలంటే అంతలో మనం హీటింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ గ్లాస్ వచ్చేసి, సో ఇది నార్మల్గా ఫ్లై మొత్తం గ్లాస్ అయితే పర్ఫెక్ట్ బ్రాండెడ్గానే ఉన్నది. ఇక్కడ ఎంఆర్ చెఫ్ అని ఉన్నది. సో బ్యాక్ సైడ్ అయితే మనకైతే ఇలా ఉంటుంది. సో చూడొచ్చు, జస్ట్ మినీ మనకైతే ఇక్కడ దీనికైతే 240 వాట్స్ ఇవన్నీ వోల్టేజ్ ఎంత పడుతుంది ఏంటి అనేది అయితే ఉన్నది. సో ప్లగ్ అయితే ఇలా ఉంటుంది. సో దుబాయ్ నుంచి ఇది అయితే తెప్పించడం జరిగింది. సో నేను ఇప్పటి వరకు అయితే దీన్ని అయితే యూజింగ్ అయితే చేయలేదు. సో అంటే తీసుకురావడానికి కారణం ఏంటి అని అంటే చిన్న చిన్న ఏమన్నా ఎమర్జెన్సీలా ఆమ్లెట్ కానీ ఏమైనా వేసుకోవచ్చు అని చెప్పి ఇలాంటిది అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ ఇది మనకు తక్కువ ప్రైజ్లో వచ్చేసింది. సో అందుకోసం అని చెప్పి దీన్ని తీసుకోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్. సో ఇందులో అయితే కుకింగ్ చేసిన తర్వాత అయితే మళ్ళీ ఒక వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం అయితే ఈ మైక్రో ఓవెన్ అయితే నేనైతే ఫస్ట్ అయితే టెస్టింగ్ అయితే చేస్తున్నాను. సో నేనైతే ఒక 2 బ్రెడ్ ముక్కలు తీసుకొని కొంచెం అందులో ఆమ్లెట్ అనేది బాయిల్ అంటే ఆమ్లెట్ అనేది కొంచెం వాటికి స్ప్రెడ్ చేసి దాని మీద కొంచెం టమోటా అలాగే మిర్చి అనేది కొంచెం అయితే సాల్ట్ ఇట్లా యాడ్ చేసి అయితే ఇందులో అయితే పెట్టేశాను. సో ఏంటి అంటే ఇది టెస్టింగ్ కోసమే. సో హీట్ వచ్చేసి మనం 200 పెట్టేసాము. సో టైం వచ్చేసి 5 మినిట్స్ మాత్రం పెట్టేసినాం. సో ఇక్కడ నుంచి పైనుంచి అయితే హీటింగ్ అయితే వచ్చేస్తుంది. సో మనం అయితే కొంచెం టైమింగ్ అయితే తగ్గించినాం, అలాగే హీటింగ్ అనేది కూడా తగ్గించినాం. సో ఇదంతా అయిపోయినాక కూడా అసలు ఎట్లా కుక్ అయినాయి, ఎంతవరకు అయింది అనేది కూడా ఒకసారి చూద్దాము.
సో ఎందుకు అని అంటే మరి మైక్రో ఓవెన్లోకి వెళ్ళి అయితే చాలా హీటింగ్ పొగలు అయితే వచ్చేసినాయి. సో ఆటో కట్ ఆఫ్ అయితే అయిపోయింది. సో మనకు కూడా అంత ఐడియా లేదు దీని గురించి. సో మొత్తానికైతే కట్ ఆఫ్ అయితే అయిపోయింది. మరి అది ఓవర్ హీట్ అవుతుందా ఎట్లా అవుతుంది అనేది అయితే మనకు కూడా ఐడియా లేదు. సో నేనైతే ఇది దుబాయ్ నుంచి అయితే తీసుకొని రావడం జరిగింది. సో హీటింగ్ పర్పస్లో మళ్ళీ అయితే ఆన్ అయితే అయిపోతుంది. సో అది ఎంతవరకు కుక్ అవుతుంది, ఎట్లా హీట్ అవుతుంది, బాయిల్ అయి అంటే ఎంత ఓవర్ హీట్ అవుతుందా, ఎట్లా అవుతుందో, కుక్ అవుతుందా కాదా అనేది కూడా నేను మళ్ళీ తర్వాత అయితే చూపిస్తా ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి దాకా పూర్తి అయితే చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకైతే ఎట్లా అంటే ఈ సైడ్ అనేది మనకు మొత్తం ఆల్రెడీ దీన్ని కట్ చేయలేదు మనం. కాకపోతే ఇప్పుడు వచ్చేసి మైక్రోవేవ్లోకి వెళ్ళి తీసిన తర్వాత ఇది ఎట్లా ఉన్నదంటే ఇట్లా స్టిక్కీగా ఉన్నది అన్నట్టు, ఇట్లా స్టాండర్డ్గా ఉన్నది. ఇట్లా బ్రెడ్ అనేది ఫస్ట్ మనకు ఆమ్లెట్లో అండ్ కొంచెం ఇట్లా అయినాక ఇటైతే కొంచెం బర్న్ అయితే అయిపోయింది. ఇది కూడా టమాటా కూడా ఆల్రెడీ కుకింగ్ అయితే సగం హాఫ్ కుకింగ్ లెక్క ఇలా బాయిల్ అయితే అయిపోయింది. సో ఇక్కడ మిర్చి కూడా చూడవచ్చు. సో జస్ట్ నేను ఇట్లా కొంచెం మాత్రమే యాడ్ చేసిన. సో ఏంటి అని అంటే ఇట్లా కట్ చేసుకొని ఇట్లా మనమైతే పీసులు లెక్క కట్ చేసుకొని తినేయచ్చు. సో యాక్చువల్లీ ఏంటంటే నేను అట్లా ఏందో షాంపుల్ కోసం అని చెప్పి అయితే ఇట్లా ట్రై చేసాను. సో యాక్చువల్లీ అసలు ఇట్లా చేయనే చేయరు. మనం ఏంటంటే ఒకసారి అసలు మైక్రో ఓవెన్ పనిచేస్తుందా లేదా అని మాత్రం టెస్టింగ్ కోసం అని చెప్పి ఈ రకంగా అయితే చేసిన. చూద్దాం ఫ్రెండ్స్. ఒక్క బ్రెడ్ వచ్చేసి 10 రూపాయల చొప్పున కూడా అమ్ముకోవచ్చు. మిర్చి కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, అట్లనే క్రంచీ కూడా ఉన్నది. ఓకే, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది. నేను తినే చూపించలేను కదా, చూడండి. పర్ఫెక్ట్గా ఉన్నది. ఇట్లా పీసులు లెక్క మొత్తం బ్రెడ్ అనేది ఆమ్లెట్ అనేది మొత్తం టోటల్ స్ప్రెడ్ చేసేసి మనం మైక్రోవేవ్లో కనుక ఉంచినట్టయితే ఇట్లా చూడండి, పర్ఫెక్ట్ కుకింగ్ అయితే అవుతుంది. సూపర్ అంటే సూపర్ ఉన్నది. సో ఇది ఫ్రెండ్స్ మైక్రోవేవ్ అయితే నా దగ్గర ఉన్నది. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.